అండి అందరికీ. ఈరోజు కొన్ని చావత్తు పదాలు చూద్దాం. పుచ్చకాయ, వాటర్ మిలన్, పిచ్చుక, స్పారో, కుర్చీ, చే. నెక్స్ట్ రచ్చ, తెచ్చి, ఉచ్చు, అచ్చము, పచ్చడి, అచ్చు, కుచ్చు, బచ్చలి, పిచ్చుక, మార్చి, కచ్చికాయ, తాత కుర్చీ, పొడవు నిచ్చెన, బచ్చలి కూర, రాజు కుర్చీ, పచ్చని పిచ్చుక, పిచ్చుక గూడు, రచ్చబండ, పాప కుచ్చు. ఇప్పుడు సెకండ్ బిట్లో ఈ క్రింది పదాలకు ఒత్తు లోపించిన చోట చావొత్తు చేర్చి వ్రాయండి. ఇప్పుడు చూద్దాం ఎలా రాయాలో. ఫస్ట్ వన్ ఇక్కడ రచ్చ ఉంది, దీనికి రచ్చ చావొత్తు రాసుకోవాలి. ఇది పిచుక ఉంది, పిచ్చుక, పి చు క. నెక్స్ట్ అచము ఉంది, అచ్చము, ఆ చ ము, అచ్చము. ఇక్కడ మారి ఉంది, మార్చి. నెక్స్ట్ కచ్చికాయ, కచ్చికాయ ఉంది, కచ్చికాయ, కచ్చి కాయ. నెక్స్ట్ పచ్చడి ఉంది, పచ్చడి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి చదువుదాం. రచ్చ, పిచ్చుక, అచ్చము, మార్చి, కచ్చికాయ, పచ్చడి. Thank you for watching this video.